నీ యొక్క నిష్కలంక నిర్దోష రక్తమును కార్చి ప్రభువా, మీ విలువైన రక్తమును ప్రజలందరి కొరకు, పాపులైన ప్రజలందరి కొరకు మీరు అర్పించిన విధానానికి వందనాలు. యూట్యూబ్ చూస్తున్న ప్రజలందరికీ, వింటున్న వారికి, ప్రతి ఒక్కరికి ప్రభువా తండ్రినైనా మీ కృపను అనుగ్రహించి మీ యొక్క ప్రాణాన్ని అర్పించిన విధానానికి వందనాలు చెల్లిస్తున్నాం. అన్ని విషయాల్లో మాకు తోడుగా నీడగా సాయపడమని నజరేయుడు పరిశుద్ధుడు మహోన్నతుడు మహాగణుడు నిత్యనివాసి అయిన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని సంఘమునకు ఆయన చేసిన ఉపకారములలో మనము ప్రతి మాటకు కూడా, ప్రతి ఉపకారమును కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం దేవుని యొక్క చిత్తం. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించుమని దేవుడు అడిగాడు. లూకా సువార్తలో నుంచి 23వ అధ్యాయము 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, తండ్రి, వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని ప్రభువు అడిగాడు. వారు కపాలం అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఎడమవైపున ఒకరిని నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. మొట్టమొదటి మాట ఏంటంటే, యేసు తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పారు. కనుక క్షమించమని వేడుకుంటున్నాడు. వారిని క్షమించమని. క్షమించడానికి కూడా ఒక మనస్సు కావాలి. ఘోరమైన, మరి వారు చేసింది ఏంటంటే ఘోరమైన పాపం. కపాలం అనబడిన స్థలం వచ్చినప్పుడు కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని నేరస్తులు ఆయనతో కూడా సిలువ వేయబడ్డారు. సిలువ వేయబడడం అంటే రోమా ప్రభుత్వము చేసిన ఆ యొక్క మరి నేరాలు చేసిన వారిని మేకులతో ఒక చెక్క మ్రానుకు వేలాడదీయడం, చేతులకు కాళ్లకు మేకులు వేసి కొట్టడం, భయంకరమైన శిక్ష. అలాంటి శిక్ష మరి ప్రభు మన కోసము పొందాడు. రెండవ మాటగా ఏముందంటే లూకా సువార్త 23వ అధ్యాయము 43. అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో
ఒక దొంగ ఏమంటున్నాడంటే ఇంకొక నేరస్తుడితో అంటున్నాడు, వేలాడబడిన ఆ నేరస్తులో ఒకడు ఆయనను దూషిస్తున్నాడు. నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవే రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అని అంటున్నాడు. అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా అని గద్దిస్తున్నాడు. మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వాడితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. మరి అక్కడ మరి నేరస్తుడు అడిగిన దానికి ఏమంటున్నాడు, నీ రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభు అన్నప్పుడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు. నేరస్తుడు మరి దేవుని కొరకు సమర్పించుకొని అడిగిన ఆ యొక్క మరి ఆ మనవిని ప్రభువు సిలువలో క్షమించి నీవు కూడా నాతో కూడా ఉంటావు అని చెప్తున్నాడు. అయితే ఏ బాప్తిసం తీసుకోలేదు, మరి ఏమీ లేదు, కానీ నేను నేరస్తుడనని హృదయపూర్వకంగా పశ్చాత్తాపడి అడిగినప్పుడు ఆ పశ్చాత్తాపము దేవుడు చూస్తాడు. మనం అందరం కూడా పాపులమే, తల్లి గర్భంలో నుంచి రావడమే ఒక పాపం. మరి ఈ పశ్చాత్తాప ఒప్పుకోలు ఉన్నప్పుడే మనము దేవునికి దగ్గర అవుతాం. ఏ తప్పిదం లేదు, నేను న్యాయవంతుడని, నాలో ఏ పాపం లేదు అని అనుకునేవాడు. మరి మనం అందరం కూడా పాపులమే, ఆయన ఒకడే పరిశుద్ధుడు చూస్తాము. అందుకు నేడు ఆయన వాడితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయంగా ఖచ్చితంగా ఉంటావని చెప్పేసి చెప్పడం మనం చూస్తున్నాం. మూడవ మాటగా మనం చూసినట్లయితే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యేసు తన తల్లి, తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచుండుట చూచి, యేసు ప్రభు మరి శిలువ మీద ఉండి మూడవ మాటగా ఏం మాట్లాడుతున్నా అంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని తల్లిని అప్పగిస్తున్నాడు. మరి శిష్యుని చూపించి ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్తున్నాడు. శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్తున్నాడు. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
పెట్టేసేయాలి
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడి దగ్గర నిలిచి ఉండడం చూస్తున్నాం. తాను ప్రేమించిన తల్లిని, తన యొక్క శిష్యుని, ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకోవడం మనము చూస్తా ఉన్నాం. అది నాలుగో మాటగా చూసినట్లయితే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. మత్తయి సువార్తలో నుంచి 27వ అధ్యాయము 46వ వచనం.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థం. అక్కడ నిలిచిన వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడు అనిరి. వెంటనే వారిలో ఒకడు పరుగెత్తుకొని పోయి స్పంజి తీసుకొని చిరకాల్లో ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చారు. ఇంచుమించు 3 గంటలప్పుడు మరి ఎండ వేడిలో భయంకరమైన ముళ్ళ కంప, తలపై ముళ్ళ కిరీటం ధరించుకున్నాడు. మరి కాళ్ళలో నుంచి రక్తం కారుస్తుంది. సీమోను శిలువను మోయడానికి సహాయంగా వచ్చాడు. భయంకరం పడిపోయాడు. ఒకసారి 2-3 సార్లు అప్పటికే పడిపోవడం జరిగింది. మరి ఆ విధంగా మూడవ మాటగా మనం చూసేది ఏంటంటే ఏలి ఏలి లామా సబక్తాని అనే ఒక మాటను మనం అనడం మనం చూస్తున్నాం. అంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అంటున్నాడు. దేవుడు చెయ్యి పట్టుకుని ఉన్నప్పుడు మనము మన జీవితాలను సరి చేసుకొని మనం ముందుకెళ్ళాలి. మరి దేవుడు మన చెయ్యి విడిస్తే మనకు విడిచిపెట్టని దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన చెయ్యి విడక ముందే మన జీవితాలను సరి చేసుకొని మనల్ని మనం దేవునికి సమర్పించుకొని మరి ప్రభు కొరకు సాక్షులుగా ప్రభు దేవుని యొక్క కృపలో ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రభా మీకు స్తోత్రములు తండ్రి, యేసు రాజా మీకు వందనాలు. మొదటి మూడు మాటలను ప్రభా మా తండ్రి ఈ విధంగా మీ నామం బట్టి ప్రభా మాట్లాడడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక క్షమించు తండ్రి. అయినా మీ క్షమాగుణంలో మరి స్వస్థత ఉంది, క్షమాగుణంలో ఓర్పు సహనం కనపడుతుంది తండ్రి, నీకే స్తోత్రం. నాయన. ఓర్పు సహనంతో నిందలు, ఈ లోకంలో నిందలు మరి అనేక రకమైన అపవాదులు మరి ఈ లోకంలో మరి కలిగినప్పటికీ మీరు సహించి ఓర్పుతో ఈ లోకాన్ని జయించారు. అందరి ప్రాణాలకు మరి రక్షణగా మీరు వచ్చారు. అందుని బట్టి మీకు స్తుతిస్తున్నాం. అందుని బట్టి నీ నామానికి మహిమ ఘనత ప్రభావం ఆపాదిస్తున్నాం. చూస్తున్న బిడ్డలందరికీ, వింటున్న బిడ్డలందరికీ నీ కృపాహస్తం తోడుగా ఉంచి వారి జీవిత కాలం అంతా దీవించి ఆశీర్వదించమని, నీ యొక్క కృపాహస్తం తోడుగా ఉంచి నడిపించమని నజరేయుడు పరిశుద్ధుడు మహోన్నతుడు మహాగణుడు నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.